అయితే వెళ్తున్నాం గాయస్. అందులోకి అయితే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. చూడండి గాయస్. గాయస్ మెట్లు అయితే ఎక్కుతున్నాము, మెట్లు అయితే ఎక్కుతున్నాం చూడండి. మరి ఏముందో ఏం లేదో తెలియదు, మెట్లు అయితే ఎక్కుతున్నాం. ఉన్నాయి, మరి ఇందులో ఏమున్నది అనేది అయితే తెలియదు. వచ్చి ఒకసారి అయితే చూడండి గాయస్, నిజం చెప్తున్నా చూడండి గాయస్. ఇగో తలుపులు అయితే ఓపెన్ చేసి ఉన్నాయి, మేము మార్నింగ్ ఓపెన్ చేయలేదు ఇది, ఓకేనా గాయస్. లాకులు అయితే వేసి ఉన్నాయి. ఫస్ట్ అయితే గాయస్ ఫస్ట్ అయితే ఏమంటున్నా అంటే ఫస్ట్ అయితే పైకి అయితే వెళ్తున్నాం గాయస్. కింద నీకు నేను నెక్స్ట్ పార్ట్లో చూపిస్తా. పై పైకి అయితే వెళ్తున్నాం ఫస్ట్, పైన కవర్ చేసుకున్నాం. కింద నీకు నేను నెక్స్ట్ పార్ట్లో చూపిస్తా. పై పైకి అయితే వెళ్తున్నాం ఫస్ట్, పైన కవర్ చేసుకున్నాం. బాయ్ గాయస్ చూడండి గాయస్, ఉందేమో అని చూస్తున్నాం. ఇది టెర్రస్ పైన గాయస్, ఇందులో అయితే ఏమీ లేదు, ఖాళీ ఉంది, ఖాళీ ఉంది. పరిస్థితి అక్కడ చీకటి పడుతుంది, చీకటి సుజి చీర గాయస్. అక్కడైతే చీకటి పడుతుంది గాయస్. వెళ్తున్నాం చూడనీకైతే వెళ్తున్నాం.
గాయస్ అయితే వెళ్తున్నాం గాయస్ చూడడానికి. ఇక్కడైతే ఇప్పుడే చేయి కనపడదు గాయస్. ఇక్కడైతే ఏమి లేదు గాయస్. చేయి అయితే కనపడ్డది, చేయి అయితే కనపడ్డది. నాకు తెలిసి అయితే కిందికి పోయినట్టుంది గాయస్. ఫస్ట్ అయితే చేయి అయితే కనపడదు గాయస్. చూడండి గాయస్ మీరైతే, భయం అయితే అవుతుంది గాయస్. ఇప్పుడైతే చేయి అయితే కనపడ్డది, కిందికి అయితే వెళ్ళొచ్చు అనుకుంటున్నా. చేయి అయితే కనపడ్డది గాయస్, కిందికి అయితే వెళ్ళొచ్చు అనుకుంటున్నా. ఇక్కడైతే ఏం కనపడదులే గాయస్. కిందికి అయితే వెళ్తున్నాం గాయస్. ఇప్పుడైతే చేయి కనపడ్డది, కిందికి అయితే వెళ్తున్నాం. ఏదో సౌండ్ వచ్చింది గాయస్, పైన పైన ఏదో సౌండ్ వచ్చింది గాయస్. ఇప్పుడే సౌండ్ వచ్చింది గాయస్, ఏదో ఏదో సౌండ్ అయితే వచ్చింది గాయస్. ఇక్కడ చెప్పు కూడా ఉంది గాయస్, ఎవరిదో చెప్పు కూడా ఉంది అక్కడ గాయస్, ఎవరిదో తెలియదు. ఇక్కడైతే సౌండ్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నాం గాయస్, వెళ్ళి చూస్తున్నాం గాయస్. బా గాయస్ ఇప్పుడైతే మనకు సౌండ్ వినపడదు గాయస్. మనం అయితే ఇప్పుడు వెళ్తున్నాం వెళ్తున్నాం గాయస్. గాయస్ ఇక్కడ ఏదో షాడో లెక్క కొడుతుంది గాయస్. ఇక్కడ షాడో లెక్క కొడుతుంది గాయస్. ఇదైతే షాడో కదులుతుంది గాయస్, కదులుతుంది గాయస్. షాడో లెక్క అయితే కొడుతుంది. ఇక్కడ సైడ్ అయితే ఇక్కడ సైడ్ అయితే ఏం లేదు గాయస్, సైడ్ అయితే ఏం లేదు గాయస్. ఇక్కడ సైడ్ అయితే ఏం లేదు, షాడో మాయమైంది గాయస్. షాడో అయితే ఏం లేదు ఇక్కడ సైడ్ గాయస్. ఇది నెక్స్ట్ నెక్స్ట్ వీక్లో ఇంకొక పార్ట్ వస్తుంది గాయస్. ఇది నేను.